ఆయనేది?
వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయారా? ఏమైందండి?
ఏమవుతుందండి, మీ వాడు Malliswari గురించి చెప్పాడండి.
Malliswari ప్రసాదం.
ఏంటనే?
ఆయనతో ఏం మాట్లాడావు?
బాబు, అది వింటే మీరు కూడా నన్ను కొట్టచ్చు. ఆ కాన్సెప్టే అంత కొత్తగా ఉంది. దయచేసి నన్ను వదిలేండి బాబు.
రాక రాక ఇన్నాళ్ళకి మన ఇంటికి వచ్చి ఒకడు పిల్లనిస్తానంటే ఇదే మనం చేసే మర్యాద.
నేనేం చేశాను?
ఆ Malliswari విషయం ఎత్తొద్దని చెప్పానా? అయినా ఏముందిరా దానిలో? అమ్మా నన్ను లేరు, ఆస్తిపాస్తి లేదు, కులం గోత్రం లేదు, అది పని మనిషిరా వాళ్ళ ఇంట్లో. అలాంటి దాన్ని చేసుకుని నువ్వు ఎందుకు పడతావు?
నేను ప్రేమించేప్పుడు Malliswari కి ఆస్తి లేదని అనాథని నాకు తెలియదన్నయ్య.
ఇప్పుడు తెలిసిందిగా.
అయితే స్వీట్లంటే ఇష్టం ఉన్నవాడికి షుగర్ వచ్చిందని సడన్గా వాటి మీద ఇష్టం పోతుందా? Malliswari కి అమ్మా నాన్న లేరు కరెక్టే, కానీ పెళ్ళైన తర్వాత ఏ అమ్మాయికి అమ్మా నాన్న ఉండరన్నయ్య, మొగుడే అన్ని. నాకు అది అసలు ప్రాబ్లమే కాదు. ఇక ఆస్తి విషయానికి వస్తే ఆడపిల్ల గుణానికి మించిన ఆస్తి లేదు. అది Malliswari కి కావాల్సినంత ఉంది. కులం అంటావా, కొట్టుకోటానికి చంపుకోటానికి తప్ప ఇద్దరు మనుషుల్ని కలపటానికి పనికిరాని కులం అంటే నాకు అసహ్యం. పెళ్లి చూపుల్లో ఆడపిల్లకి వంటొచ్చా పనొచ్చా అని అడుగుతారు, కానీ నా కాబోయే భార్యకి పెళ్లికి ముందే అవనొచ్చు. నువ్వు Malliswariని పని మనిషి అన్నావు, నేను పని తెలిసిన మనిషి అంటున్నాను.
వినేవాళ్ళకి చెప్పగలం కానీ వాదించే వాళ్ళకి ఏం చెప్తాం? నీ ఇష్టం వచ్చినట్టు కానీ.